స్వాగతం. నా పేరు నాగరాజ్. జిల్లా పరిషత్ ఎన్నికల్లో అధిక స్థానాలు టీఆర్ఎస్ అభ్యర్థులు కైవసం చేసుకుంటారని మాజీ మంత్రి మహేందర్ రెడ్డి శనివారం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీపీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో అధిక స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలవటం ఖాయమని అన్నారు. జిల్లా చైర్పర్సన్ల అభ్యర్థుల పేర్లు సీఎం కేసీఆర్ తెలుపుతారని వివరించారు. జిల్లా చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి ఈసారి ఎక్కడి నుండైనా పోటీ చేయవచ్చని అన్నారు. సోమవారం బషీరాబాద్, యాలాల్ మండలాల కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అలాగే బషీరాబాద్, తాండూర్ మండలాల కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్న అభ్యర్థుల పేర్లను అధిష్టానానికి నివేదన పంపిస్తామని అన్నారు. ఈ సమావేశంలో టీఆర్ఎస్ నాయకులు కర్ణం పురుషోత్తంరావు, సిద్రాల శ్రీనివాస్, సాయిలు గౌడ్, అజయ్ ప్రసాద్, వివిధ మండలాల నాయకులు తదితరులు ఉన్నారు.
తెలంగాణ అంతా కూడా లోకల్ బాడీ ఎలక్షన్ అంతా కూడా నోటిఫికేషన్ రాబోతున్నది. ముఖ్యంగా మన వికారాబాద్ జిల్లా 18 జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు కూడా ఈరోజు రేపు నోటిఫికేషన్ వస్తున్నది. దాంట్లో కూడా 3 విడతల ఎలక్షన్ జరగబోతున్నది. మొదటి విడత 6వ తారీఖు, రెండో విడత 10వ తారీఖు, 14వ తారీఖు మూడో విడత. నేను అనుకుంటున్నా అఫీషియల్గా వచ్చిందే లెక్క కాబట్టి మొదటి విడతనే మనకు రావచ్చు.
మీరు చెప్పిందే కరెక్ట్.
లేకపోతే వాళ్ళు ఏం చెప్తే ఆ విడతల మనం ఎలక్షన్ కూడా రెడీ ఉన్నామంతా కూడా. మొత్తము 18 జెడ్పీటీసీలో కూడా మెజారిటీ స్థానాలు గెలుచుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరిని జెడ్పీ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటిస్తే, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు కాబట్టి ప్రకటించిన ఎవరైతే జెడ్పీ చైర్మన్ అభ్యర్థి ఉంటారో వాళ్లకు తప్పకుండా 18 జెడ్పీటీసీలో మ్యాక్సిమంగా అన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ గెలుచుకొని వికారాబాద్ కొత్త జిల్లాలో జెడ్పీ చైర్మన్ కైవసం చేసుకుంటాం. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా నిన్ననే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మంత్రి గారితో పాటు మేమంతా కూడా ఎమ్మెల్యేస్ వాళ్ళు కూడా అక్కడ చెప్పినారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు అభ్యర్థి ఎవరినైతే ప్రకటిస్తారో వాళ్ళకు అక్కడ కూడా 21 జెడ్పీటీసీలు ఉన్నాయి పెద్ద ఎత్తున మెజారిటీతో. ఎందుకంటే ఎమ్మెల్యేస్ అంతా కూడా ఇక్కడ కూడా ఎమ్మెల్యేస్ ఉన్నారు, అక్కడ కూడా ఎమ్మెల్యేస్ ఉన్నారు. లోకల్ బాడీలు అన్నీ కూడా మన సర్పంచ్లు కూడా మన తాండూరు తీసుకుంటే 149కి 103 సర్పంచ్లు వచ్చినారు. ఇక చాలామంది వస్తున్నారు అనుకుంటే టైం చాలక, ఎందుకంటే మన ఎమ్మడెమ్మడి ఎలక్షన్ వచ్చినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చింది, సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ ఎంపీ ఎలక్షన్, మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్.
ఈ ఎలక్షన్లో కూడా మరి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్ మెజార్టీతో గెలిచింది కాబట్టి మెజార్టీతో ఎంపీటీసీలను కూడా గెలిపించుకుంటాం. మండలాలు కూడా మొత్తం అన్ని మండలాలు కూడా కైవసం చేసుకొని కొత్త వికారాబాద్ జిల్లాతో పాటు ఉమ్మడి రంగా జిల్లా కూడా అన్ని కైవసం చేసుకొని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు పేదవారికి ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చినాడు, 1000 రూపాయలు 2000 పెన్షన్ కానీ, ఎకరకు 4000 ఇచ్చేది 5000 కార్యక్రమం మళ్ళా ఇప్పుడు పంటలు పెట్టే లాగోడి టైం వస్తుంది కాబట్టి ఆ టైం వాళ్ళకి ఎలక్షన్లన్నీ అయిపోతాయి. కోడ్ కూడా, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ కోడ్ 23, 27 వరకు ఉన్నది, కరెక్ట్ డేట్ తెలియదు, అది 23, 27 ఆ వరకు ఇవన్నీ కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు అన్నీ అయిపోతాయి. ఒక మున్సిపల్ ఎలక్షన్ మిగులుతుంది. ఆ మున్సిపల్ ఎలక్షన్ కూడా ఏంటంటే దాంట్లో కొన్ని సవరణ చేసి అది కూడా జూన్ జూలై లోపు అది కూడా అయిపోతుంది. ఈ జూన్ జూలై లోపు అయిపోయినాక 5 ఏళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ 5 ఇయర్స్ తర్వాత ఈ మధ్యలో ఏ ఎలక్షన్ ఉండదు, ఒక సింగిల్ విండో ఉంటుంది, అది చాలా తక్కువ ఉంటుంది ఎలక్షన్ ఉంటుంది. అది కూడా ఎప్పుడో వస్తుంది, దాన్ని ఎప్పుడు వచ్చినా అది కూడా అన్ని గెలుచుకుంటాం. ఏదైతే ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చిండో ముఖ్యంగా పేదోళ్ళకు పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి పెళ్ళిళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, రైతులకు పెట్టుబడి కానీ, రైతు చచ్చిపోతే 5 లక్షలు ఇవ్వడం కానీ, ఈ కొత్త తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి పేదవాళ్ళకు లబ్ధి ఏదైతే చెందుతుందో ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేదు. మన తెలంగాణ కొత్త రాష్ట్రం ఉన్నది. మరి పోయినసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కార్యక్రమాలను చూసి ఊహించని విధంగా ఎమ్మెల్యేలంతా కూడా గెలవడం జరిగింది. మరి తప్పకుండా అదే బాటలో ఎంపీలు అయితే కూడా మొత్తం 16 16 గెలిచిపోతున్నాం, అంత డౌటే లేదు. దీంతో పాటు ఈ లోకల్ బాడీలో కూడా ఎంపీటీసీలు మళ్ళీ లీడర్లు అందరూ కూడా మేము మాట్లాడుకున్నాం అంతా కూడా. మేము మండే 2 మండలాలు, మంగళవారం 2 మండలాలు మీటింగ్ కూడా పెట్టినాం. మండే యాలాలు బషీరాబాద్, మంగళవారం తాండూరు పెద్దెములు పెట్టుకున్నాం.
యాలాల్ బషీరాబాద్.
మళ్ళీ కూడా తర్వాత ఈ 2 మండలాలు లేకుండా కోట్పల్లి కూడా పెట్టుకొని అన్ని మండలాలు ఉన్నటువంటి ఎంపీటీసీలు జెడ్పీటీసీలను గెలుచుకొని పెద్ద ఎత్తున లోకల్ బాడీలో మళ్ళీ కూడా ఊహించని రీతిలో అన్ని కైవసం చేసుకుంటాం. ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారు, చేసినాక ఎక్కడ అన్నది ఆమెకు జిల్లాలో ఎక్కడైనా నిలబడవచ్చు. ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ అది రాయండి, అది ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారు, ఎందుకంటే ఇలా అన్ని పేపర్లలో వచ్చింది, ముఖ్యమంత్రి గారే ప్రకటన చేస్తారని. ప్రకటన చేసిన తర్వాత మా అంతలో మేము గీళ్ళ పడతాం గాళ్ళ పడతాం అంటే కుదరదు కదా. అందుకే ముఖ్యమంత్రి గారు ప్రకటించిన తర్వాత చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇలవన్నీ, ఇది ఇక్కడే ఇలవన్నీకి లేదు. చాలామంది ఎక్కడెక్కడైతే నిలబడాలనుకుంటారో అక్కడికి నిలబడతారు. ఇక్కడంతా మా వాళ్ళు పకడ్బందీతో నిలవన్నీ గెలవనీకే.
కాదు, మన మేడము జిల్లా పరిషత్ చైర్మన్
చేస్తారు. అక్కడ వెళ్ళమంటే అక్కడ ఉంది, ఇక్కడ అంటే ఇక్కడ. అది ఏం కాదు, అది అంత దాకా రాలేదు. ముందైతే మా 18 గెలిచేదంటే పెట్టుకున్నాం. అర్థమైందా మీకు అన్నది?
ప్రపోజల్ కూడా పంపించమని చెప్పింది.
ఏది
క్యాండిడేట్లు ఎంపీటీసీ
అదే మీటింగ్ పెట్టుకున్నాం రేపు, అదే కదా అవన్నీ ఎల్లుండి ఎవరెవరు అన్నది ఒకరిద్దరు వస్తారు కదా, అవన్నీ పంపిస్తాం, పార్టీకి పంపిస్తాం.
ఎల్లుండి మీటింగ్
మీరు పంపించే ప్రతిపాదన.
నేను ఇన్ఛార్జ్ నేనే ఉన్నా దీనికి. వికారాబాద్ కొత్త జిల్లా జడ్పీ చేయడానికి ఇన్ఛార్జ్ ఉన్నా నేను. నాకు ఇస్తే నేను పోయి ఆడ సబ్మిట్ చేస్తాం. మళ్ళీ మాకు చెప్తారు ఎవరెవరు నిలబెట్టాలి ఏందన్నది.
అంటే హ్యాట్రిక్ వస్తుంది కదా, మూడోసారి కంటిన్యూ అయితే రంగారెడ్డి జిల్లా నిలబడితే హ్యాట్రిక్ రికార్డు ఉంటుంది.
అంటే సీఎం ప్రకటిస్తుంది.
సీఎం ప్రకటిస్తారు.
సీఎం వాళ్ళు ఏదో ప్రకటిస్తే అది నిలబడతాం అంటున్నాం కదా. అక్కడ ప్రకటిస్తే అక్కడ, ఇక్కడ ప్రకటిస్తే ఇక్కడ.
అడగనీకే నేను ఆల్తు ఫాల్తు అడగలేదు, మంచిదే అడిగింది, తప్పైతే అడగలేదు.
ఏడ గెలిచినా లేలే పంతులు, ఏడ
హ్యాట్రిక్.
అదే మీరే
అయినా హ్యాట్రికే, ఇక్కడైనా అక్కడైనా.
మీరే రాసిండ్రు చైర్మన్ క్యాండిడేట్ అని మొదలే.
లేదు కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పోటీ లేదు. నేను చెప్పేది సార్ చెప్పేది రాసుకో.
పంతులు చెప్పేది రాసుకోండి. నేను చెప్పేది
ఎమ్మెల్యే తల్లి నిలబడ్డా, ఎమ్మెల్యే సతీమణి నిలబడ్డా, డాక్టర్ సునీతా సంపత్ నిలబడ్డా, ఇంకెవరు నిలబడ్డా చిత్తు చిత్తుగా ఓటమి పాలవుతారు, ఓడగొట్టడం ఖాయం. నా పేరు పెట్టి రాయండి.
మళ్ళీ జేజమ్మ వచ్చింది నిలబడతలేవు.
జేజే వాళ్ళు వచ్చినా నిలబడలేదు,
ఎమ్మెల్యే మిస్సెస్ తల్లి నిలబడుతుంది, మళ్ళీ వైఫ్ తల్లి నిలబడుతుంది.
నిలబడాలి. ఎందుకు నిలబడాలి? అసలు
ప్రజాస్వామ్యంలో ఎవరైనా
నిలబడతలేవు.
ప్రజాస్వామ్యం ఇద్దరు
చెప్పు చెప్పు, ఎవరున్నా జేజమ్మ వచ్చినా
వాళ్ళ జేజమ్మ వచ్చినా ఓడగొడతారు.
ఎవరన్నా ఉండన్నాయా 30 ఏళ్ళ నుంచి ప్రజలలో ఉన్నాం మేము.
వాళ్ళకి ప్రజలకు రూరల్ ఏరియాల సంబంధాలు లేవు, వాళ్ళ ప్రజా సంబంధాలు కూడా లేవు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
పంతులు చెప్పినట్టు రైట్, ఇంపార్టెంట్ న్యూస్ ఇది.
వాళ్ళ ప్రజా సంబంధాలు లేవు, ప్రజలు లేరు, ప్రజలకు సేవ చేయలేదు, వాళ్ళకు ఓట్లాడే హక్కు లేదు, నిలబడే హక్కు కూడా లేదు.
ప్రజలకు దగ్గర లేనటువంటి వ్యక్తులు వాళ్ళు.
మేము తాండూరు టౌన్కి వెళ్ళి నిలబడతాం రూరల్లా, అర్బన్కి వెళ్ళి వచ్చి మేము నిలబడతాము, హైదరాబాద్కి వెళ్ళి వచ్చి నిలబడతాము, ఇంకెక్కడికి వెళ్ళి వచ్చి నిలబడతామంటే ఇక్కడ ప్రజలంతా ఇది కాదు.
ఇంకా నిలబడమన్నా వాళ్ళు నిలబడమని, నిలబడితే నిలబడే ఎవరైనా నిలబడాలి,
ప్రజలు చిత్తు చిత్తుగా ఓడగొడతారు, తిరస్కరించబడతారు.
మీరు నిలబడమంటే అది నిలబడతారు.
ఎవరైనా నిలబడవచ్చు, ఎవరైనా.
అంతే, ఎవరైనా నిలబడచ్చు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా నిలబడవచ్చు.
నిలబడవచ్చు.
కానీ టీఆర్ఎస్కి వెళ్ళి నిలబడే ఎంపీటీసీ
మనం వాళ్ళు వద్దు వీళ్ళొద్దు అని
ఏం
అభ్యర్థి కానీ జెడ్పీటీసీ అభ్యర్థి కానీ ప్రజలతో సంబంధం ఉండి నిరంతరం ప్రజలకు సేవ చేసే వ్యక్తులు చూసే మన ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి డాక్టర్ పి మహేందర్ సెలక్షన్ చేస్తారు.
మేము ఎక్కడ అట్లనే చెప్తున్నాం.
నువ్వు ఆంధ్రజ్యోతిలో చూసినా ఎక్కడ నా కొడుకు నిలబడితే అక్కడ నిలబడతాడట.
అదే.
మీరు చెప్పినందుకు పేపర్లో చూసిన దమ్ముంటే జిల్లాల మా కేసీఆర్ ప్రభుత్వంలో.